నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, ఈ సంవత్సరం అంటే క్రోధీనామ సంవత్సరంలో ఒకసారి చూసుకున్నట్లయితే ద్వాదశ రాశులలోని సింహరాశి వారికి, మరి సింహరాశి వారికి ఈ సంవత్సరం వీరి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి? సో దానికి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అంటారు?
తప్పకుండా అమ్మ. సింహరాశి అంటే మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం. అలాగే ఇంగ్లీష్ అక్షరాల్లో చూసుకుంటే ఎం అక్షరంతో పేరు మొదలయ్యేవాళ్ళు, టీ అక్షరంతో పేరు మొదలయ్యేవాళ్ళు. వీళ్ళు ఈ రాశి వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం ఆరోగ్యము ఆర్థికము రెండు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
రెండు, ఆరోగ్యము ఆర్థికము.
ఆరోగ్యపరంగా జాగ్రత్తగా చూసుకోవాలి, ఆర్థిక పరంగా జాగ్రత్త చూసుకోవాలి. ఈ సంవత్సరం వీళ్ళకి ఎలాంటి పరిస్థితి ఉందంటే, కోతిపుండు బ్రహ్మరాక్షస అయిందన్న సామెత ప్రకారం చిన్న దోమకాటు పెద్ద డెంగ్యూ జ్వరమై ఇబ్బంది పెట్టే అవకాశం ఎలా ఉంటుందో అలాగా చిన్న ఇబ్బంది పెద్దగా మార్పు వచ్చి పెద్దగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అందుకని చిన్న విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి
ఓకే, ఒక చిన్న చినుకు పెద్దగా సృష్టిస్తుంది అన్నట్టుగా
అన్నట్టుగా చిన్న విషయాల్లో కూడా, చిన్న చిన్న విషయాల్లో కూడా చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండాలి. ఆహార వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఆర్థికపరమైన అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి అడిగేయాలి. ఎక్కడా కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, తొందరపడి ఏ పని చేయకూడదు, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ముఖ్యంగా విద్యార్థులు బద్ధకము అనే శత్రువుని పారదోలాలి. బద్ధకము అంటే ఒక గంటకు నిద్రలేస్తా, 10 గంటలకు లేస్తా, ఇవాళ ఒకరోజు పడుకుంటా, ఇవాళ ఒకరోజు ఆడుకుంటా, ఒక 5 నిమిషాలాగా నిద్రలేస్తా, ఇలాంటి విషయాలన్నీ రాకుండా చూసుకోవాలి.
ఒక 5 నిమిషాలాగా నిద్రలేస్తా.
ఇలాంటి విషయాలు వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఏంటి తర్వాత ప్రొకాస్టినేషన్. ప్రొకాస్టినేషన్ అంటే వాయిదా వేయటం. ఇవాళ చేయాల్సిన పని రేపు చేద్దాంలే, ఏం తొందర ఉంది ఎల్లుండి చేద్దాంలే అని ఇట్లా వాయిదాలు వేయటం. ఈ రెండు కూడా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. ఈ రాశి వాళ్ళందరూ ఆర్థిక ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్త వహించాలి. విద్యార్థులు బద్ధకాన్ని వదిలేయాలి, వాయిదాలు వేయటం వదిలేయాలి. తర్వాత ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఏదైతే ఉంటారో వీళ్ళు ఏ పని చేసినా సరే 1కి 10 సార్లు ఆలోచించాలి. ఇది ఈ సంవత్సరం అందరికీ కామనే, బట్ ఎవరెవరికైతే తప్పనిసరి, ఇప్పుడు మనం ఎవరెవరికైతే పాయింట్అవుట్ చేసి చెప్తున్నామో వాళ్ళందరూ తప్పనిసరిగా ఒక అడుగు వేసే ముందు ఆచితూచి అడుగు వేయాలి.
ఓకే. ఆలోచించాలి.
ఆలోచించి 10 రకాల కోణాల్లో ఆలోచించి ఈ పని చేయడం కరెక్టా కాదా, ఇప్పుడు ఈ పని చేయడం కరెక్టా కాదా, ఈ స్టెప్ తీసుకోవడం కరెక్టా కాదా, ఈ మార్పు చేయడం కరెక్టా కాదా, ఈ మార్పు వల్ల మనకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే విషయాల్ని 1కి 10 సార్లు
ఓకే. కరెక్టా కాదా? చెడు జరుగుతుందా? అంటే చేసే ప్రతి పని ఒక్కసారి ఆలోచించి చేస్తే
ఆలోచించి చేయాలి.
ఓకే.
చేయడం ద్వారా మాత్రమే వీళ్ళు ఈ సంవత్సరం దాటుతారు.
ఓకే.
లేనట్టయితే ఇబ్బందులు పడతారు.
చాలా ఇబ్బంది.
అంటే చిన్న చిన్న విషయానికి చిన్న ఇన్ఫెక్షన్ పెద్దగా మారే అవకాశం ఉంటుంది.
ఓకే.
గ్రహస్థితి బాగాలేనప్పుడు జాగ్రత్త పడాలి.
అజాగ్రత్త తీసుకుంటే ఇలానే
ఆ జాగ్రత్తగా ఉంటే చిన్న నాకు తెలిసిన వాళ్ళు చాలామంది షుగర్ పేషెంట్లు ఉన్నారనుకోండి, చిన్న ఆవగింజ పోపు వేసేటప్పుడు ఆవగింజ కాలు మీద పడి పుండయి ఫస్ట్ వేలు తీసి తర్వాత కాలు తీసి తర్వాత ప్రాణాలే పోగొట్టుకున్న పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం.
పుండు కాస్త పెద్ద గాయమవడం. కాళ్ళు తీసి ప్రాణాలు.
సో చిన్నవి అజాగ్రత్త, ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు, సిటీలో వెళ్ళేటప్పుడు, ఇప్పుడు సిటీలో ఉన్న జనాభా అంతా ఎవరి పని వాళ్ళు అర్జెంట్ అర్జెంట్ అర్జెంట్, ఇంటి నుంచి హడావిడి ప్రపంచం అయిపోయింది.
ఓకే. హడావుడి ప్రపంచం అయిపోయిందంతా.
ట్రాఫిక్ ఎవరు ఏమైనా అయిపోయి ముందు నేను వెళ్ళిపోవాలని పేవ్మెంట్ల నుంచి కూడా ఎక్కేసి
టైం అవుతుంది చాలా త్వరగా. అవును.
బళ్ళు వెళ్తూ ఉంటారు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ట్రాఫిక్ విషయంలో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. మనకు హడావుడి ఉంది, మనం టైంకి ఆఫీస్కి వెళ్ళాల్సిన మాట నిజమే. అందుకు మీ ప్లానింగ్ ఎలా ఉండాలి? మీరు ఇక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళడానికి గంట సమయం పడుతుంది అంటే ఆ గంట సమయానికి మీరు ముందుగా మీరు ఇంట్లోంచి బయలుదేరాలంటే మీరు ఎన్ని గంటలకు నిద్ర లేవాలి, ఎన్ని గంటలకు మీ కాలకృత్యాలు తీర్చుకోవడానికి కావాలి, మీరు రెడీ అవ్వడానికి ఎంత సమయం పడుతుంది, మీరు కరెక్ట్గా ఎన్నింటికి బయలుదేరితే ఆఫీస్కి టైంకి రీచ్ అవుతారు. సో ఆ స్పీడ్ టైం క్యాలిక్యులేషన్ చేసుకొని సిటీలో ఎంత స్లోగా నిదానంగా, slow and steady wins the race అన్నట్టుగానే ఉంటుంది సిటీలో పరిస్థితి. అలా వెళ్ళాలి తప్ప హడావిడిగా వెళ్ళిపోవాలి, నేను అందరినీ దాటుకుంటూ అందరి మించి వెళ్ళిపోతాను అని అంటే కనుక మనం ఇబ్బందులు పడతాము, ప్రమాదాలకు గురవుతాము.
ప్రమాదం.
చిన్న చిన్న అజాగ్రత్త మనకి ఈ సంవత్సరం పెద్దగా ఇబ్బంది, ప్రమాదాలని ఇబ్బందుల్ని తెచ్చిపెట్టే అవకాశం గ్రహస్థితి కనబడుతోంది.
ప్రమాదాలు. ఓకే.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా కాస్త ప్రతిరోజు ఆంజనేయ స్వామిని తలుచుకోవడం, హనుమాన్ చాలీసా చదువుకోవడం, వీలున్నప్పుడల్లా దేవాలయ సందర్శన చేయడం, వీలున్నప్పుడల్లా బండి మీద వెళ్తున్నా సరే ఏదో ఒక దైవనామస్మరణ చేసుకుంటూ వెళ్ళడం, ఇలా కొన్ని అలవాట్లు మనం చేసుకోవాలి. ఇప్పుడు బండి డ్రైవింగు, ట్రాఫిక్ ఇవన్నీ పక్కన పెడితే ప్రతి ఒక్కళ్ళకి ఫోను, బ్లూటూత్ చెవిలో ఉంటుంది, ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు.
అవును.
ఒక పక్కన ఫోన్లో మ్యాప్లో చూసుకుంటూ దారి గూగుల్ మ్యాప్ చూపిస్తే కానీ ఆఫీస్ దారి తెలీదు. ఏంటి నెక్స్ట్ ఫోన్ అటెండ్ చేస్తూ ఫోన్లో మాట్లాడుతూ వెళ్ళడము, ఇలాంటి పెను మార్పులన్నీ కూడా ఇబ్బందుల్ని మనం కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా, మన ప్రాణాలు అన్నిటికన్నా విలువైనవి. ఒకసారి ప్రాణం పోయిందంటే మళ్ళీ తిరిగి రాదుగా, ఏంటి మన కుటుంబం మనల్ని కోల్పోతుందిగా.
అవును.
అందుకని జాగ్రత్తగా ఆ చితూచి అడిగేస్తూ ప్రయాణాల్లో జాగ్రత్త వహించాలి, యాక్సిడెంట్ల విషయంలో జాగ్రత్త వహించాలి.
ఖచ్చితంగా.
ఎందుకంటే 5 నిమిషాలు లేటుగా వెళ్ళినా తప్పు లేదేమో కానీ మనం క్షేమంగా ఇంటికి తిరిగి వెళ్ళడం అనేది ఇంపార్టెంట్.
ఓకే.
ఇవాళ రేపు సమాజంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఇంట్లోంచి బయలుదేరిన మనిషి తిరిగి ఇంటికి చేరుకుంటాడా లేదా అనే డౌటే ఎక్కువగా ఉంది.
అనే టెన్షన్. అవును.
చేరుకుంటాడు అని ఎవరు గ్యారంటీ ఇవ్వలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఇప్పుడున్న ట్రాఫిక్, ఈ ట్రాఫిక్లో ఈ హడావిడి, ఎవరి తొందర వాళ్ళది, ఎవరి అర్జెంట్ వాళ్ళది, ఎవరి స్పీడ్ వాళ్ళది, ఎవరి గోల వాళ్ళది అన్నట్టుగా ఉంటుంది.
ఓకే. ఓకే.
పైగా మనం ఎలాంటి సమాజంలో బతుకుతున్నాం? ఓ చోట ఒక మనిషి కింద పడిపోయాడు అంటే ఏంటి, దాన్ని వీడియో షూట్ చేసే వాళ్ళు ఎక్కువైపోయారు, కానీ లేపి తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్లే వాళ్ళు తక్కువైపోయారు.
అవును. ఓకే.
ఇలాంటి మనుషుల మధ్యలో, ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా జీవించాలి. ఈ సింహరాశి వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం మొత్తం వీళ్ళు ఈశ్వరారాధన అంటే శివాలయం, శివుణ్ణి ప్రార్థించడం, శివుణ్ణి పూజించడం, ప్రతి సోమవారం గురువారం శివాలయాన్ని సందర్శించడం, రుద్రాభిషేకం చేయించుకోవడం, వీలుంటే మాస శివరాత్రి అని వస్తుంది. ప్రతి నెలలో కూడా శుద్ధ త్రయోదశి, బహుళ త్రయోదశి రెండు వస్తాయి. రెండు త్రయోదశుల్లో ప్రదోషకాలంలో అభిషేకం చేసుకోవడం, మాస శివరాత్రికి అభిషేకం చేసుకోవడం, ఇలా మీ శక్తిని అనుసరించి, మీకు శక్తి ఉంది, మీరు నెలలో ప్రతి సోమవారం చేసుకోవచ్చు, ప్రతి త్రయోదశికి చేసుకోవచ్చు.
ఓకే.
అంటే విష్ణుమూర్తికి ఏకాదశి ఎంత ప్రధానమైనదో పరమేశ్వరుడికి త్రయోదశి అంత విశేషమైంది.
పరమేశ్వరుడికి. ఓకే.
సో త్రయోదశి వేళ ప్రదోషకాలంలో ఈశ్వరారాధన అత్యంత అనుకూలమైన ఫలితాల్ని, అద్భుతమైన ఫలితాల్ని మనకి ప్రసాదిస్తుంది.
ఓకే.
ఇలా చేసుకుంటూ విద్యార్థులందరూ కూడా శివాయ గురవే నమః అనే మంత్రాన్ని జపించుకోవాలి.
ఓకే.
శివాయ గురవే నమః అనే మంత్రాన్ని. ఉద్యోగస్తులందరూ కూడా నమశివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే, నమశివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే అనే మంత్రాన్ని జపించుకోవాలి.
ఓకే.
వ్యాపారస్తులందరూ కూడా శ్రీ విష్ణు రూపాయ నమశివాయ, శ్రీ విష్ణు రూపాయ నమశివాయ, శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అనే మంత్రంతో జపించుకోవడం ద్వారా అద్భుతమైనగా ఈ సంవత్సరం అంతా కూడా గ్రహస్థితిని వచ్చే ఫలితాలని బట్టి ఆ ఫలితాలను ఇచ్చే లాభ నష్టాలని పక్కకు పెట్టి ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. క్షేమంగా మనం నెక్స్ట్ సంవత్సరంలోకి వెళ్తాము.
ఓకే గురుగారు, సింహరాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరం అంటే ఈ క్రోధినామ సంవత్సరంలోని వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, సో దానికి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే వారి జీవితం ఇంకా బాగుంటుంది, అలాగే ఏ దేవుణ్ణి ఆరాధిస్తే బాగుంటుంది అనే వాటి అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.